చెల్లించాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఇది ఇబ్బంది పడుతున్నారు చదివి చదివించకపోవడమా ఇది కాదు ఆరోగ్యశ్రీ దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల బకాయలు ఇలా ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి వాళ్ళు మెడల్ బయట ప్రభుత్వం మాకు ఆరోగ్యశ్రీ బకాయలు చెల్లిస్తలేదు ఆ ప్రభుత్వం చెల్లించాలి ఈ ప్రభుత్వం చెల్లించలేదు మెడల్ బయట అంటే సూదులు ఉండయి మందులు ఉండే కనీస ఉండదు ఆ పరిస్థితి వాళ్ళది ఆ పండుగ పండుగలు కూడా చెల్లిస్తారు ఆరోగ్యశ్రీ అభివృద్ధి చెల్లించలే ఇలా పేద మొత్తం వాతావరణం మారింది వర్షాలు పడుతున్నాయి వరదలు వస్తున్నాయి అనేక రోగాలతో డెంగ్యూతో పాటు అనేక రోగాలతో మలేరియా వైరల్ ఫ్లూర్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రైవేట్ లో ఆరోగ్యశ్రీ పనిచేస్తున్నారు ప్రభుత్వ ఆసక్తితో మందులు లేవు సూదులు ఇది ఈ పరిస్థితిలో ఆరోగ్య శ్రీపకాలు ఎక్కువ చేసింది కొన్ని ఆరోగ్యానికి అమలు చేసినట్టే వాటి లేకుండా వీళ్ళు వాళ్ళు కలిసి కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం ఫుడ్ ట్యాపింగ్ డ్రగ్స్ ఈ ఫార్ములా కేర్స్ గుర్రాల స్కాంచే ఆరోగ్యాల నుంచి బీఆర్ఎస్ మండి ఆరోగ్యాల నుంచి కాంగ్రెస్ లో మంటారు మనం సమస్యల మీద మాట్లాడంటే మేము వాళ్ళందరూ కాంప్రమైజ్ పాలిటిక్స్ అండర్స్టాండింగ్ పాలిటీస్ వాళ్ళందరి కూడా అద్దరప్పుడే మరి దయచేసి వెంటనే ఫీజు రియంబర్ దీన్ని ప్రధానమైన సమస్యగా భావించి వెంటనే ఈ టోకన్ ఇచ్చు బంద్ చేసి వాళ్ళ యాజమాన్యాల అకౌంట్ లో పైసలు వేసి వాళ్ళ భవిష్యత్తు విద్యార్థుల భవిష్యత్తు కాపాడొచ్చడిగా రాష్ట్ర ప్రభుత్వానికి నిర్దిమించేది మీడియానా ఆ మీడియానా తిరాసుపరిత అన్న కాంగ్రెస్ తో అటొ బజారు తీరుని ఆధారంగా తప్పి కడిగి పరిచయ ఈ కమ్యూనిస్ట్ అన్న కమిటీ కమిటీ తోని పొనిమి యాడరేకరన బడ్జెట్ గానోడరవ్ ఒక గానోడరవ్ తిట్టి తిట్టి ఏ రెండు సీట్లు విలే మేము ఎన్ని సీట్లు కాంగ్రెస్ కమిషన్ లోగర్భం రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ ముచ్చట మూడోసారి నేతృత్వంలో వచ్చిన దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం వాళ్ళని చెప్పండి వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కావన్న ఈ పేరు ఆ పేరు చెప్పి విమర్శించారు మరి వాళ్ళు వాళ్ళు అంత ముందు కాంగ్రెస్ పార్టీతోనే అధికారం చెల్లించారు ఎన్ని రైల్వే స్టేషన్ అభివృద్ధి ఎన్ని ఎన్ని ఎయిర్పోర్ట్లు అనిపించారు ఎన్ని రైల్వే స్టేషన్ నిర్మాణం చేపట్టి ఈ దేశంలో ఎన్ని కొత్త రైల్వేలైనషన్ల కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ కాలంలో ఎప్పుడన్నా ఏమైనా ఏసి తెలంగాణలో ఉన్న పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మరి వాళ్ళు చంపి దేవదే వాడిని చెప్పి తెలుగులోనే కదా వాళ్ళు చెప్పి తెలుగులోనే కదా ఎంతమంది పోలీసులు చంపి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది పోలీసులు అమరు తెలంగాణ రాష్ట్రంలో ఇలాగా రాజ్యా నాయక్ ఎస్టీ ఏం తప్పు చేసి శ్రీపాదరావు గారు అజాధ ఏం తప్పు చేసిండు నర్సింహరెడ్డి గారు చిట్ట నర్సింహరెడ్డి గారు ఏం తప్పు చేసిండు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి ఫస్ట్ ఇలా మావోయిస్ట్ లాబం ముఖ్యమంత్రిగా సంబంధించాలి స్పందించాలి ఇలా బుచ్చిరెడ్డి తప్పు చేశారు ఎంత కానిస్టేబుల్ ఎస్ఐ పోతుంటే డ్యూటీలో బాగా పోతుంటే మళ్ళీ భార్య సీమంత వారు భార్య సీమంతరం పోతుంటే ఎస్ఐ ఏం తప్పు చేసి ఎస్ఐ డ్యూటీ చేసి పుట్ట కుడి కొలు కాదు ఎంతమంది పోలీసులు పుట్టగొట్టుకు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళ తెలుగు కాదా మేమేమంటున్నాం మా గవర్నమెంట్ పాలసీ ఆలోచన ఏంది తుపాకీ రక్షకుల చేతిలో మాత్రమే ఉండాలి చట్టాన్ని దేశాన్ని రక్షించే ఆర్మీ చేతిలో చట్టాన్ని రక్షించే మాత్రం మద్దతు ఉండాలి దానికి కాకుండా తుపాకీ చేతిలో వేరే వ్యక్తుల చేతిలో పర్మిషన్ లేకుండా వ్యక్తుల చేతిలో ఉండాలని నేరంగా సంఘ విద్రోహ శక్తులుగా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం భావిస్తుంది అందుకే తుపాకీ విడిచి రమ్మంటున్నాం తుపాకీ విడిచి వచ్చి లొంగిపోమంటున్నాం మేము ఆల్రెడీ నరేంద్ర మోడీ అమిత్ రిక్వెస్ట్ చేసి దాని కాదని తుపాకీ చేతులు పెట్టి మేము కాల్స్తూనే ఉంటాం చర్చలు జరపాలి మమ్మల్ని ఏం చెయ్యొద్దంటే అటువంటి పిరికి ప్రభుత్వం కాదు నరేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఈ దేశంలో మావోయిస్టును పూర్తిగా నిర్మూలించడమే ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యము అమిత్ షా గారు వాళ్ళని స్పష్ట స్పష్టం చేశారు అమిత్ షా గారి నేతృత్వంలో దీన్ని సాధించబోతున్నాం ఇప్పటికే పూర్తిగా అంతర్ముందు ఏం సాధించు చెప్పండి ఇవాళ మీరు ఏం చేస్తారు ప్రజాస్వామ్యం వ్యతిరేకంగా అంటారు ప్రజాస్వామ్యానికి విరుద్ధము ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వానికి అంటారు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు ట్వంటీ సిక్స్ జనవరి రోజు జాతీయ జెండా అయిన నల్ల జెండా అయినా అంటారు మీరు ఏ దేశానికి సంబంధించిన భక్తులు ఒక అనిపించాలి దీన్ని వ్యతిరేకించా వద్దా ఎంతమంది ఆదివాసు చెప్పారు ఎంతమంది ఎస్సీ ఎస్టీలో ఎంత ఎస్సీ బీస్ చంపారు అమాయకులు చంపారు మీరు అమాయకులు చెప్పడానికి సాధించింది సాధించింది మీరు చనిపోయారు ఎన్కౌంటర్ లో మీరు చనిపోయారు సరే దీని వల్ల ఎన్ని సంవత్సరాలు తుపా రాజ్యాధికారు రావాలన్నారు రాలేదు నక్సల్యం పూర్తి అంతమంది పోతుంది ఇప్పటికైనా కనివి కలిసి ఇప్పటికైనా వాస్తవాలు ఆలోచించి ప్రజాస్వామి రావాలి ఎన్నికల్లో పోటీ ఇవ్వాలి గెలవాలి మీ ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఏం చేస్తారో ప్రజలకు చెప్పండి ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టాల్సింది ఎవరు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని శాఖలు వ్యక్తి కోర్టు ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలను గెలవలేమని చెప్పి భావించి ఎందుకంటే ఈ పది ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఒక్క గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇచ్చినా ఒక్క పైసా మీరు మీ అంతా మీరు రూరల్ పెట్టు మీకు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో ప్రయత్నిస్తూ ఉంటారు మీరు పోయిన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామ పైసా పైసన ఇచ్చిందా ఒక్క పైసా ఇవ్వకుండా ఇవాళ అమలు చేసేది నరేంద్ర మోడీ గారి పైసలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చే పైసలు నరేంద్ర మోడీ గారికి సంక్షేమ పథకాలు మాత్రం అమలు ఇస్తాయి కాబట్టి స్థానిక సంస్థలు నిర్వహిస్తే భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి కాబట్టి వాళ్ళని వాళ్ళు నిర్వహించలేకపోయారు దాంతోపాటు యూరియాకి సంబంధించి కూడా ఇక్కడ యూరియా రబీ సీజన్ లో రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రానికి పన్నెండు లక్షల ఐదు వేల మెట్రిక్ టన్ల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎంత వాడుకున్నారు దాన్ని తొమ్మిది లక్షల మెట్రిక్ టన్లు వాడుకున్నారు ఇంకా మూడు లక్షలు ఆల్రెడీ మిగిలింది సరే ఒక లక్ష అటు ఇటు కొని ఇంకో రెండు లక్షల మెట్రిక్ టన్ల యూరియా ఉంది కదా దాన్ని వాడుకోలేక ఎందుకు ఇవాళ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు ఎందుకు బ్లాక్ పార్టీ తరలింది మేము ఇన్నోలు అంటున్నామో బీజేపీలు ఇవన్నీ తప్పు పొచ్చుకోని మూడు తిడతారు కేంద్ర ప్రభుత్వాన్ని మూడు యాత్రిడతారు మీకు ప్రణాళిక లేదు ఒక పద్ధతి లేదు నేను పక్కన నేను ఏమైంది నిన్న మిజాలు కూడా నిన్న మిజాలు కూడా లారీ లోడ్ పడుకున్నారు యూరియా రైతుల పొలాలలో ఓతలేదు రైతుల పురాణం యూరియా ఊతలేదు బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు గనిమెల్ బ్లాక్ మార్కెట్ లోటు లోటు తలస్తున్నారు మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాజం చెప్పాలి లో కూడా జరిగిన సంఘటన సమానం చెప్పండి ఇట్లా దొరికింది ఒకటి కాంగ్రెస్ లో చాలా ఎక్స్పర్ట్స్ అంటే వాళ్ళు దీనిలో చాలా